ఆడవారు మంగళసూత్రంలో mutyampagadam ధరింపజేసే సాంప్రదాయం ఎందుకు? మన హిందూ సంప్రదాయంలో మంగళసూత్రానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మంగళసూత్రం అంటే పవిత్రమైన సూత్రం అని అర్థం. భార్యాభర్తల మధ్య అనుబంధానికి గుర్తే ఈ మంగళసూత్రం. పుట్టింటివారిని మెట్టినింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పటానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. మాంగళ్య తంతునానేనా మమ జీవన హేతునా కంటే భద్నామి సుభగే సంజీవ శరదశతం. ఈ మంగళసూత్రంలో స్త్రీ శారీరక మానసిక రక్షణ కొరకు mutyampagadam వాడతారు. మన పూర్వీకుల నుండే మంగళసూత్రంలో తప్పక mutyampagadam ధరించిన పాతతరం స్త్రీలలో ఆపరేషన్ లేకుండానే సహజసిద్ధంగా పిల్లలను కనేవారు. ఆపరేషన్ అనేది అప్పట్లో చాలా అరుదైన విషయం. కానీ ప్రస్తుత కాలంలో స్త్రీలలో కానుపు ఆపరేషన్ జరగటం సర్వసాధారణమైపోయింది. ముత్యం చంద్రగ్రహానికి ప్రతీక. దేహసౌఖ్యం, సౌందర్యం, మనస్సు, శాంతి, ఆనందములకు, అన్యోన్య దాంపత్యములకు కారకుడు చంద్రుడు. కుజగ్రహ కారకత్వము అతికోపం, కలహాలు, మూర్ఖత్వం, సామర్థ్యము, రోగము, రుణపీడలు, అగ్ని, విద్యుద్భయములు, పరదూషణ, కామవాంఛలు, దీర్ఘసౌమాంగల్యము, దృష్టి దోషము ఇత్యాదులు. శారీరకంగా ఉదరము, రక్తస్రావము, గర్భస్రావము, ఋతుదోషములకు కారకుడు. mutyampagadam సూర్యుని నుండి వచ్చే కిరణాలలో నుండే ఎరుపు కుజుడు, తెలుపు చంద్రుడు స్వీకరించి స్త్రీ శరీర భాగంలోని అన్ని నాడీ కేంద్రములను ఉత్తేజపరిచి శారీరకంగా, భౌతికంగా ఆ జంటగ్రహాలు స్త్రీలలో వచ్చే నష్టాలను, దోషాలను తొలగిస్తాయనటం ఎటువంటి సందేహం లేదు. భారతీయ సాంప్రదాయ స్త్రీలకు మంగళసూత్రములో ముత్యం మించిన విలువైనది లేనేలేదు. దానికి తోడు జాతిపగడం ధరించడం మన మహర్షులు చెప్పటంలో విశేష గూఢార్థమున్నది. మరొక విషయమేమిటంటే శుక్రుడు వివాహకారకుడు మాత్రమే, కాని సంసారిక జీవితాన్ని నడిపేవాడు కుజుడేనన్న మాట మరువకూడదు. అందుకే తొలుతగా kujadhosham ఉన్నదా లేదా అని చూస్తారు. చంద్ర కుజుల కలయిక ప్రతి స్త్రీ జీవితంలో ఎంత ప్రాముఖ్యం వహిస్తాయో అలాగే mutyampagadam కలిపిన మంగళసూత్రం స్త్రీకి అత్యంత శుభఫలితాలు అందిస్తాయి. ప్రతి స్త్రీ జీవితంలో ఈ పై చెప్పబడిన మూడు గ్రహాలు వాటి స్థితిగతులు బాగుంటే ఇక జీవితం ఆనందమయమే. ప్రతి శుక్రవారం, మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపుని మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదోతనాన్ని ఇచ్చే పార్వతి దేవి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు, ఏ ఇతర ఇనుముకి సంబంధించిన వస్తువులు పెట్టకూడదు. మంగళసూత్రం ఎప్పుడు హృదయం కిందవరకు ఉండాలి అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. మంగళసూత్రాలకి ఎప్పుడు ఎరుపు, పగడం, నలుపు పూసలు ఉండాలి. మంగళసూత్రం పెరిగితే ఎలా కూర్చుకోవాలి? మంగళసూత్రం పెరిగితే వెంటనే ఐదు వరసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేత కాని భర్త చేత కాని వేయించుకోవాలి. ఇంకా ఎవరు లేకపోతే తమకు తామే వేసుకోవాలి. తాళి బొట్టు కూర్చుకోవడానికి శుక్ర, మంగళ, శనివారాలు పనికిరాదు. గురువారం మంచిది. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. ఉదయం పన్నెండు గంటల లోపు రాహుకాలం లేకుండా చూసుకుని మార్చుకుంటే మంచిది. గొలుసు బంగారం అయినా సూత్రాలు మాత్రం పసుపు తాడుకే గుచ్చుకోవాలి. సూత్రాలు కాకుండా నల్లపూసలు, పగడాలు, ముత్యాలు, బంగారు గుళ్ళు కలిపి తొమ్మిది సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. తూర్పు వైపు తిరిగి కూర్చుని ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ కూర్చుకోవాలి. అంతవరకు ఒక పసుపు తాడుకు పసుపు కొమ్ము కట్టి దానిని ధరించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.